అంతమంది వచ్చినాం, గుడి మీద పారి
గ్రామ పంచాయతీ తీర్మానం రాసులు అయింది.
ఎవరు ఎవరి ద్వారా ఎవరు గ్రామ సభ పెట్టిరా?
నీ భయపడే ఉంది.
గ్రామ పంచాయతీ తీర్మానం అంటే ఎవరు వార్డు మెంబర్ ఎవరెవరు వచ్చారు?
రెండు రోజులు మూడు రోజులు డ్రామా చెప్పి పొడిగిస్తా డైలీ సీరియల్ లెక్క.
గ్రామ సభ, గ్రామ పంచాయతీ తీర్మానం రెండు.
అదేలే కానీ ఎవరు వచ్చిర్రు? గ్రామ సభకు ఎవరు వచ్చిర్రు? గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ ఎవరు వచ్చిర్రు?
వేసేటప్పుడు మా సార్ లేరండి ఈడ ఇంకా.
తీర్మానం తీర్మానం చేసేటప్పుడు తీర్మానం చేసేటప్పుడు ఫలాని కాడనే వేయాలని చెప్పేసి వార్డు మెంబర్లకు అందరికీ వినిపించడం జరిగిందా?
ఏక్ నిమిషం.
లేదంటే గ్రామ సభ పెడితే గ్రామ ప్రజలకు అందరికీ చెప్పడం జరిగిందా అక్కడ పాల్గొన్న సభ్యులకు?
గ్రామ పంచాయతీ ఫస్ట్ గ్రామ పంచాయతీకి రెండు వీధి లైట్ సోలార్ లైట్లు వచ్చింది. ఎంపీ ఎంపీ ద్వారా, ఎంపీ ల్యాడ్స్ ద్వారా రెండు సోలార్ లైట్ కావాలని గ్రామ పంచాయతీకి తీర్మానం అయితే ఒకటి రాసుకున్నాం. అయితే పాయింట్ అనేది ప్లేస్ చేయలేదు. పాయింట్ ప్లేస్ చేయకుండా గ్రామ పంచాయతీ వచ్చిన తర్వాత అది మళ్ళీ గ్రామ సభ పెట్టి డిసైడ్ చేసుకుందాం చేసుకున్నాం. అయితే అదేవిధంగా సర్పంచ్ అట్లా పీరియడ్ వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళు వచ్చేటప్పుడు ఇప్పుడున్న బాడీని అడగాలి కదా, వచ్చి ఇన్ఫార్మ్ చేయాలి.
శేఖర్ షిఫ్ట్ కరా నాకు మార్ బాత్ మా.
ఫస్ట్ ఇన్ఫార్మ్ చేయలేదు. హ్యాండ్ ఓవర్ సర్టిఫికేట్ ఉన్నప్పుడు మనకు అడగడానికి వచ్చినప్పుడు మనం దాన్ని రిజెక్ట్ చేసి అది గ్రామ సభ తీర్మానం లేనందువలన అది మళ్ళీ వేరే పాయింట్ పెట్టి చేయాలని అబ్జెక్షన్ చేయాలని చూస్తున్నాం. అది మన సమస్య.
మరి ఇప్పుడు చేస్తున్నారా? తీర్మానం చేస్తున్నారా?
వాళ్ళు వచ్చే అబ్జెక్ట్ మన హ్యాండ్ ఓవర్ సర్టిఫికేట్ కోసం వచ్చినప్పుడు దాన్ని
వాడు ఎప్పుడో మూడు నెలలకు వస్తారు సార్. ఆ మూడు నెలల వరకు ఆగాల మేము?
వాళ్ళు వాళ్ళు వస్తారా రారా? వాళ్ళు రారు.
ఆ.
రాకపోతే
అదే ఇప్పుడు టూ త్రీ డేస్లో ఎంఆర్ఓ గారిని తీసుకొని
మీరు ఏం చేయమంటే ఫస్ట్ వాళ్ళకు ఫలాని డేట్న గ్రామ సభ ఉందని చెప్పేసి వాళ్ళకు ఎజెండా పంపించండి. వాళ్ళకు పంపించండి. వా ఆ రోజు వాళ్ళు వచ్చినా ఒకటే, రాకపోయినా వాళ్ళు వాళ్ళకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఫలాని రోజున గ్రామ సభ ఉంది.
కాంటాక్ట్
అది గ్రామ సభ కూడా ఈ గ్రామ పంచాయతీలో కాదు, గ్రామ సెంటర్లో గుడి దగ్గర పెడదాం. ప్లేస్ కూడా చెప్పండి గుడి దగ్గరని. ఎవరైనా మాట్లాడినా గుడి దగ్గర అబద్ధం మాట్లాడరు కదా, నిజమే మాట్లాడతారు కదా దేవుని గుడి దగ్గర.
అవును.
అట్లా మాట్లాడదాం. అర్జెంటుగా ఈ గ్రామ అప్పుడు ఇర్నార్ ఘర కాయ దశగరవు
అదే తీర్మానం రాసి
ఆయన లింగబాబా కడుతుంది రోడ్ సైడ్.
బెస్ట్ అది పెట్టండి. ఎందుకంటే ఆయన మాజీ అయిపోయినాక కూడా ఆయన ఇల్లునే మనం యూజ్ చేస్తున్నామంటే అంతకంటే సిగ్గుచేటు ఇంకోటి లేదు మనకు.
అవును,
ఇక
ఇప్పుడు వాడి పరిస్థితి చెప్పే చెప్తాడు, మీరు కూడా మా ఇంట్లో దెంగిడని చెప్పి వాడు చెప్పారు.
ఇవాళ ఇక్కడ నుండి తీపిద్దామంటున్నా బాబాయ్,
వాడు
నా ఇంట్లో మీరెవర్రా అని చెప్పేసి అన్నా కూడా మనం వెళ్ళిపోవాల్సి ఉంటుంది.
గుద్దలు పోవాల్సి వస్తుంది.
అంతే.
ఇప్పుడు
కాబట్టి అదే
వేరే షిఫ్ట్ చేద్దాం ఫస్ట్.
గ్రామ పంచ గ్రా గ్రామ పంచాయతీకి అయితే మీరైతే రెంట్ అయితే పే చేస్తున్నారు కదా, అది ఏదో వాళ్ళు బయట చేద్దాం.
ఆ లింగే ఉన్నాడు బా, ఆయన బీదుడు, ఆయన అదే ఆయన చేద్దాం, ఆయన ఇల్లు ఇంకే మంచిగా నాన్న
ఇప్పుడు రికార్డ్స్ అన్ని తీసుకున్నారు కదా మీరు, అన్ని తీసుకున్నారు కదా.
ముందు మాట్లాడుకోవచ్చు బి అన్న, ఇక్కడ బయట ఇక్కడ నుండి తీసుకుపోయి అదే బయట పెట్టేద్దాం.
ఇప్పుడు మెయిన్ బాధ్యులు ఎవరు? మీరు, ఎంఆర్ఓ ఇద్దరు.
ఎంఆర్ఓ ఇద్దరు,
అంటే ఎక్కువ ఎక్కువ ఎవరికి ఉంటుంది పవర్? గ్రామ అంటే ఆయన ఏమైనా మీ పైన బాస్, మొత్తం చూసుకోవటం ఇక్కడ మీరే కదా.
ఇద్దరికి ఇద్దరు అదే
తండ స్థాయిలో చూసుకోవడం సార్.
మొత్తం చూసుకోవడం ఏదైనా అవకతవకలు.
అయితే ఫస్ట్ గ్రామ సభ పెట్టి సార్, ఈ ఇష్యూ మీద కంపల్సరీ గ్రామ సభ పెడదాం. పెట్టిన తర్వాత మళ్ళీ అందరూ ఆమోదంతో ఎంఆర్ఓ కూడా పిలిపిద్దాం. ఎక్కడ పెట్టామంటే దాన్ని బట్టి పోదాం.
అదే వాళ్ళకు ఇప్పుడు ఎవరైతే అక్కడ పెట్టుకున్నారో మాజీ సర్పంచ్ మాజీ సర్పంచ్ కాబట్టి ఆయనకు పిలిపి ఇవ్వండి వాళ్ళకు.
ఆ, వాళ్ళకి ఇంటిమేషన్, వాళ్ళకు కూడా ఎజెండా పంపిస్తాం.
వాళ్ళ ఏజెండా పంపించేస్తే వాళ్ళు ఆ రోజు వచ్చినా ఒకటే, రాకపోయినా ఒకటే. వాళ్ళు వస్తేనే.